Hi hello welcome to Maguva channel. Cinema ఇండస్ట్రీలో చాలామంది నటీనటులు ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. అవకాశాల కోసం ఎదురు చూసి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. అలాంటి వారిలో ఈ ఫోటోలో కనిపిస్తున్న నటి కూడా ఒకరు. ఈ చిన్నది మోడల్గా కెరియర్ మొదలుపెట్టి ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తన తండ్రి కల కోసం ఆమె హీరోయిన్గా మారింది. అంతేకాదు, ఇప్పుడు ఎక్కడ చూసినా ఆమె పేరే వినిపిస్తుంది. హీరోయిన్గా మారకముందు పలు యాడ్స్లో నటించింది. ముఖ్యంగా సంతూర్ యాడ్లో నటించింది ఈ చిన్నది. అప్పుడు సంతూర్ మమ్మీ, ఇప్పుడు ప్రభాస్ సినిమాలో హీరోయిన్గా మారింది. ఇంతకు ఆమె ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. Pan India star Prabhas back to back సినిమాల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రభాస్ సైనప్ చేసిన సినిమాలో స్పిరిట్ సినిమా కూడా ఒకటి. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమా హీరోయిన్ గా ఫిక్స్ అయింది Bollywood hot beauty Tripti Dimri. Animal సినిమాతో ఈ చిన్నది ఒక్కసారిగా పాపులర్ అయ్యింది. తృప్తి రెండు వేల పదిహేడులో పోస్టర్ బాయ్స్ అనే కామెడీ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై మూడులో ఆమె యానిమల్ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తృప్తి డిమ్రి మంచి పేరు తెచ్చిపెట్టింది. కెరియర్ బిగినింగ్లో తృప్తి డిమ్రి పలు యాడ్స్లో నటించింది. వాటిలో సంతూర్ యాడ్ కూడా ఒకటి. సంతూర్తో పాటు గుడ్ హెల్త్, ఫాండ్స్ వంటి బ్రాండ్ల కోసం ప్రకటనలో కనిపించింది. తృప్తి డిమ్రి తండ్రి దినేష్ డిమ్రి రామ్లీల ఉత్సవాల్లో వివిధ పౌరాణిక పాత్రలు పోషించేవాడు. అదే తృప్తికి చిన్నతనంలో నటనపై ఆసక్తిని కలిగించింది. అలాగే తృప్తి డిమ్రి నటి కావాలన్నది ఆమె తండ్రి కల. ఇక ఇప్పుడు ఈ చిన్నది ప్రభాస్ హీరోయిన్గా నటిస్తున్న స్పిరిట్ సినిమాలో హీరోయిన్గా ఎంపికైంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.